Hi friends, welcome to Telugu Yuva Raithu YouTube channel. నేను మీ రవి. ఈరోజు ఈ వీడియోలో దానిమ్మలో బ్లైట్. మనకు దానిమ్మ పంటలో అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యాధి ఏదైనా ఉందంటే అది బ్లైట్. ఈ బ్లైట్ అనేది ఎందుకు ఎన్ని రకాల మందులు స్ప్రే చేసినా కంట్రోల్ అవ్వట్లేదు, అలాగే ఇది కంట్రోల్ అవ్వడానికి మనం ఎటువంటి మేనేజ్మెంట్ చర్యలు చేపట్టాలి, అసలు ఇది బ్లైట్ అనేది దానిమ్మ మొక్కల్లో ఎందుకు దాడి చేస్తుంది, దాంతో పాటుగా మనకు బ్యాసిలస్ సబ్స్టిల్స్ బ్లైట్ కోసం వాడుకున్నటువంటి మందులో బెల్లం అనేది కలుపుకోవచ్చా, కలుపుకోవడం వల్ల ఉండే లాభాలు ఏంటి, కలుపుకోకపోవడం వల్ల ఉండే నష్టాలు ఏంటి, అసలు బెల్లం అనేది ఏ విధంగా పనిచేస్తుంది, ఈ బెల్లం అనేది వాడడం వల్ల నష్టాలు నిజంగా ఉంటాయన్న పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో క్లియర్గా కూలంకషంగా విత్ ప్రూఫ్స్ తోటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడండి, మీకు ఒక క్లారిఫికేషన్ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు దానిమ్మ పంటలో ఈ బ్లైట్ అనేది ఎందుకు అటాక్ అవుతుందంటే, మొక్క పైన ఏ మొక్క పైన సరే ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వస్తుందంటే దానికి ప్రధాన కారణం ఆకుల్లో ఉన్నటువంటి శాప్, అంటే ఆకుల్లో ఉండేటువంటి రసం అనేది దాని యొక్క పిహెచ్ తగ్గిపోవడం వల్ల మొక్కల పైన బ్యాక్టీరియాస్ అనేవి అటాక్ చేస్తాయి. ఎప్పుడైతే ఈ పిహెచ్ పెరుగుతుందో అప్పుడు చూయింగ్ పేస్ట్, సకింగ్ పేస్ట్ అంటే నమిలి కొరికి తినే పురుగుల ఉధృతి అనేది పెరుగుతుంది. కాబట్టి మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బ్లైట్ అనేది ఎందుకు అటాక్ చేస్తుందంటే ప్లాంట్ యొక్క శాప్ అనేది తగ్గిపోయినప్పుడు, మొక్కల్లో రసం అనేది తగ్గిపోయినప్పుడు, శాప్ లెవెల్స్ అనేవి శాప్ లెవెల్ పిహెచ్ అనేది తగ్గిపోయినప్పుడు అటాక్ చేస్తుంది. దీన్ని పెంచుకోవడం కోసం మనం ఎన్ని పైన పైపాటుకు ఎన్ని మందులు స్ప్రే చేసినా కూడా, ఎన్ని రకాలైనటువంటి బ్యాక్టీరియా సైడ్స్, ఎన్ని రకాలైనటువంటి పెస్టిసైడ్స్ స్ప్రే చేసినా కూడా మనకు ప్రస్తుతం వాతావరణంలో తేమ శాతం అనేది ఎక్కువగా ఉంది. దీనివల్ల ప్లాంట్ యొక్క పిహెచ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. దాని దానివల్ల మనకి ఈ టైంలో ఈ పెస్టిసైడ్స్ స్ప్రే చేసుకోవడంతో పాటుగా మనం ఖచ్చితంగా మనకు మ్యాంగనీస్ లాంటివి లేదంటే స్లరీ లాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల ప్లాంట్ యొక్క పిహెచ్ అనేది పెరుగుతుంది. దానివల్ల ఈ బ్లైట్ యొక్క ఉధృతి అనేది చాలా వరకు తగ్గుతుంది. అంతేకాని కేవలం మందులు స్ప్రే చేయడం వల్ల మాత్రమే ఈ బ్లైట్ అనేది కంట్రోల్ కాదు. ఇక ఈ బ్లైట్ అనేది ఎందుకు విజృంభిస్తుందంటే మనకు వాతావరణంలో తేమ శాతం ఎక్కువగా ఉన్నప్పుడు, ప్లాంట్ యొక్క పిహెచ్ తక్కువగా ఉన్నప్పుడు మనం ఎన్ని రకాల మందులు స్ప్రే చేసినా ఖచ్చితంగా వారంలో ఈ బ్యాక్టీరియా అనేది ఎలా చనిపోతుందంటే మనం స్ప్రే చేసినటువంటి మందులు అనేవి ఈ జాంతోమోనాస్ అనే బ్యాక్టీరియా, జాంతోమోనాస్ అనే ఒక బ్యాక్టీరియా వల్ల మనకు బ్లైట్ అనేది విజృంభిస్తుంది. ఈ బ్యాక్టీరియా యొక్క సెల్స్ని డ్యామేజ్ చేస్తుంది. ఈ సెల్స్ని డ్యామేజ్ చేసి దాన్ని పూర్తిగా బర్న్ చేస్తుంది. కానీ దాని యొక్క సిద్ధ బీజాలు మిగిలిపోవడం వల్ల వాతావరణంలో తేమ శాతం ఎక్కువ ఉండడం వల్ల మళ్ళీ రీజనరేట్ అయ్యే అవకాశం ఉంటుంది. మనం ఈ భూమి మీద ఉన్నటువంటి ఏ మందు స్ప్రే చేసినా కూడా మళ్ళీ ఒక వారం తర్వాత ఈ రీజనరేట్ రీజనరేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకొకటి, మనం ఖచ్చితంగా తేమ వాతావరణం వారం వారం స్ప్రే చేసుకోవాల్సిందే, హండ్రెడ్ పర్సెంట్ వారం వారం స్ప్రే చేసుకోవాల్సిందే. అలాంటప్పుడు వారం వారం స్ప్రే చేసుకోవాలంటే మనకు ఖర్చు అనేది చాలా ఎక్కువగా పెరిగిపోతుంది. అలాంటప్పుడు మనం ఏం చేసుకోవాలంటే ఇప్పుడు ఈ బ్యాసిలస్ సబ్స్టిల్స్ అనే బ్యాక్టీరియా అతి తక్కువ ధరలో మీకు ఐదు వందల రూపాయలకు మన తెలుగు యువరైతు టీం ఇస్తున్నారు కదా, దీన్ని ఫర్మెంటేషన్ చేసుకుని వాడుకోండి. ఇప్పుడు దీన్ని ఫర్మెంటేషన్ చేసుకోవడం వల్ల, బెల్లంతో ఫర్మెంటేషన్ చేసుకోవడం వల్ల దీని యొక్క యాక్టివిటీ అనేది మెరుగుపడుతుంది, దీని యొక్క సంతతి అనేది పెరుగుతుంది. దీని యొక్క సంతతి పెరగడం వల్ల మనకు తక్కువ ధరలో ఎక్కువ సార్లు స్ప్రే చేసుకున్నప్పటికి కూడా ఎటువంటి లాభ నష్టం అయితే ఉండదు. దాంతోపాటు దీని యొక్క పనితనం పెరుగుతుంది. అయితే చాలా మందిలో ఉన్నటువంటి అతి పెద్ద సమస్య ఏంటంటే, అతి పెద్ద డౌట్ ఏంటంటే, ఈ బెల్లం అనేది స్ప్రే చేయడం వల్ల మొక్క పైన ఉన్నటువంటి బ్యాక్టీరియా పెరగదా, అది కూడా ఒక బ్యాక్టీరియానే కదా, అది కూడా పెరగదా అన్న ఒక రకమైన అపోహ ఉంటుంది. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, మీరు బయట దొరికేటువంటి బ్యాసిలస్ సబ్స్టిల్స్ అనే బ్యాక్టీరియా ఎలాంటిదో నాకు తెలియదు, కానీ మేము ఇచ్చేటటువంటి బ్యా బ్యాసిలస్ సబ్స్టిల్స్ అనే బ్యాక్టీరియా మీరు బెల్లంతో కలిపి ఫర్మెంటేషన్ చేసినప్పుడు ఇది బెల్లంలో ఉండేటువంటి కార్బన్ సుక్రోజ్ని తిని ఇది లింఫోస్ లింఫోపెప్టైడ్స్, ఇటురిన్, ఇంకో ఇలాంటి సెకండరీ మెటబలైట్స్ రిలీజ్ చేస్తుంది. ఈ సెకండరీ మెటబలైట్స్ అని ఏం చేస్తాయంటే ఇది అభివృద్ధి చెందుతుంది బెల్లంలో, ఇది అభివృద్ధి చెందుతుంది. మనం డైరెక్ట్గా ఇచ్చిన దానికంటే కూడా బెల్లంలో ఫర్మెంటేషన్ చేసి ఇచ్చింది ఇంకెక్కువ ప్రభావవంతంగా పనిచేస్తుంది. మనం డైరెక్ట్గా స్ప్రే చేసింది ఏమవుతుందంటే మనం అప్పుడు స్ప్రే చేయడం వల్ల అక్కడ ఎప్పుడైతే ఈ బ్యాక్టీరియా ఉంటుందో ఈ బ్యాక్టీరియా పైన పడింది మాత్రమే యాక్టివేట్ అవుతుంది. మామూలు వేరే ప్లేస్లలో పడింది యాక్టివేట్ అవ్వదు. ఎందుకు అవ్వదు అంటే దీనికి పారాసైట్ అనేది లేదు. పారాసైట్ అనేది లేదు కాబట్టి మనకు బ్యాక్టీరియా మీద పడింది యాక్టివేట్ అయితే ఆ బ్యాక్టీరియాని కంట్రోల్ చేస్తుంది. డైరెక్ట్ స్ప్రే చేసుకున్నా పనిచేస్తుంది. కానీ డైరెక్ట్ స్ప్రే కంటే కూడా ఫర్మెంటేషన్ చేసి వాడుకోవడం వల్ల నిజంగా మీరు తీసుకున్నటువంటి బ్యాసిలస్ సబ్స్టిల్స్ అనేది ఒరిజినల్ అయితే, మీరు తీసుకున్నటువంటి బ్యాసిలస్ సబ్స్టిల్స్ అనేది యాక్టివిటీ మొబిలిటీ కలిగి ఉన్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ దాని యొక్క పనితనం అనేది మెరుగుపడుతుంది. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి బెల్లాన్ని మొత్తం తిని సెకండరీ మెటబలైట్స్తో పాటుగా యాంటీ యాంటీ మైక్రోబియల్ న్యూట్రిషన్ కూడా ఇది విడుదల విడుదల చేస్తుంది. ఇది కొంతవరకు న్యూట్రిషన్ కూడా లాగా కూడా అందిస్తుంది. అదే మనం ఒక పురుగు మందు కానీ, ఒక పెస్టిసైడ్ కానీ, ఒక ఫంగిసైడ్ కానీ వాడుకుంటే అది కేవలం పురుగు మరియు తెగులు మీద మాత్రం పనిచేస్తుంది, బ్యాక్టీరియా మీద మాత్రం పనిచేస్తుంది. కానీ బ్యాసిలస్ సబ్స్టిల్స్ అనేది ఫర్మెంటేషన్ చేసి వాడుకోవడం వల్ల మనకు ఈ యొక్క పెస్ట్ మీద పనిచేయడంతో పాటుగా ఖచ్చితంగా మీకు ఈ యొక్క బలం మందులాగా కూడా పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న చూడ కూడా ఒక ఎకరంలో ట్రైల్ వేసి చూడండి, మీకు ఖచ్చితంగా బ్లైట్ అనేది మాడిపోయింది అనుకో కంటిన్యూషన్లో వాడుకోండి. నేను బయట దొరికే బాసిలస్ సబ్స్టిల్స్ గురించి మాట్లాడట్లేదు, ఎందుకంటే బయట దొరికేటువంటి బాసిలస్ సబ్స్టిల్స్ అనేవి మనకు ఒరిజినల్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, మనం ఇచ్చేదైతే మాత్రం ఒరిజినల్. ఇప్పుడు ఇంకొక ఇంకొక విషయం, చాలా
చాలా వరకు సోషల్ మీడియాలో మాత్రం ఖచ్చితంగా బెల్లం కలిపి వాడుకుంటే ఏదో ప్రమాదం జరుగుతుందని చెప్పేసి కొంచెం పుకార్లు అయితే ఉన్నాయి. దయచేసి అలాంటి వాటికి దూరంగా ఉండండి. ఎందుకంటే బెల్లం కలపడం వల్ల ఎటువంటి ఉపయోగం నష్టం అయితే ఉండదు, ఉపయోగం తప్పితే లా నష్టం అనేది ఉండదు. ఖచ్చితంగా తక్కువ పెట్టుబడిలో చెప్పేవారిని నమ్మండి. మీరు ఒకవేళ బయట మార్కెట్లో కూడా గమనించుకోండి, బయట వారితో పోల్చి చూడండి. మేము చెప్పేటటువంటి తక్కువ మేనేజ్మెంట్లో అతి తక్కువ ధరలో కేవలం ఈ మూడు నాలుగు వందల ఐదు వందల రూపాయలలో ఇక్కడ లాభాలు చూసుకోవడం అంటూ ఏమి ఉండదు. మీరు ఖచ్చితంగా ఒకటి అర్థం చేసుకోండి, మీకు ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరి దగ్గర ఎటువంటి టాలెంట్ ఉంది, ఎవరు ఎటువంటి నాలెడ్జ్ని షేర్ చేస్తున్నారు అనేది గమనించుకోండి. ఇక రెండో విషయంలోకి వచ్చినట్లయితే మనకు వాళ్ళకు కూడా ఒకటి చెప్తున్నాను, మీ నేను ఎవరి మార్కెట్కి వ్యతిరేకం కాదు. ఖచ్చితంగా నేను మార్కెట్కి వ్యతిరేకం అయితే కాదు. ప్రతి పంట గురించి తెలియజేయడం మన తెలుగు యువరైతు యొక్క ఉద్దేశం. ప్రతి పంట గురించి కూడా మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ప్రతి పంటకు సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మన ఛానల్లో తెలియజేస్తాము. ప్రతి పంట మీద మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా మన టీం అనేది పనిచేస్తుంది. రవీంద్ర రెడ్డి అంటే కేవలం ఒక్కళ్ళు మాత్రమే కాదు, ఒక టీం వర్క్ ఉంటుంది, టీం లాగా పనిచేస్తుంది. ఈ టీం ఎప్పటికప్పుడు కొత్త విషయాలపైన రీసెర్చ్ చేస్తూ ఉంటుంది, మీకు అందిస్తూ ఉంటుంది.
ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్న కూడా ఇది గమనించండి. ఇది గమనించి ఖచ్చితంగా ఈ బ్యాసిలస్ సబ్స్టిట్యూట్ అనేది కొంత భాగాన్ని వాడి చూడండి. మంచిగుంటే వాడండి, బాగాలేదనుకోండి లైట్ తీసుకోండి అంతవరకే. ఎందుకంటే తక్కువ పెట్టుబడులు పంట పండించినప్పుడు అయితే లాభాలు చాలా ఎక్కువగా వస్తాయి. దీనివల్ల చాలా మందికి వచ్చిన అపోహ ఏంటంటే మరి పెట్టుబడి లాభాలు ఏమైనా తగ్గుతాయి అనుకుంటారు. లాభాలు ఏం తగ్గవు, hundred percent productivity of yield అనేది అలాగే ఉంటుంది. ప్రొడక్టివిటీ ఆఫ్ ఈల్డ్ అనేది తగ్గదు. దాంతోపాటుగా మనకు ఈ పెట్టుబడి అనేది పెరగదు. దాంతోపాటుగా మనకు స్లర్రీ అనేది వాడుకోవడం వల్ల మొక్కల్లో చెప్పాను కదా పిహెచ్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. దానివల్ల కొంతవరకు మొక్క స్టెబిలిటీ అవుతుంది. మనకి ఇంకా ఈ బ్యాసిలస్ సబ్స్టిట్యూట్స్ అనే బ్యాక్టీరియాని ఫర్మెంటేషన్ చేయడం వల్ల వచ్చే లాభాలు ఏంటంటే, ఇది మనకు కొత్తగా యాడ్ చేశారు కదా జాస్మోనిక్ యాసిడ్స్ అని, సాలిసిలిక్ యాసిడ్స్ అనే హార్మోన్స్, వీటిని కూడా ఎంకరేజ్ చేయగలదు. అంటే సెల్ఫ్గా మొక్కని ఇప్పుడు మనకు ఒక వ్యాక్సిన్ లాగా అనమాట. ఈ బ్యాసిలస్ సబ్స్టిట్యూట్స్ ఫర్మెంటేషన్ చేసే స్ప్రే చేయడం ఏంటంటే ఒక కరోనా వ్యాక్సిన్ లాగా. ఇది మనకు మొక్కల్లో సెల్ఫ్ రెసిస్టెన్స్ పవర్ని పెంచుతుంది. కెమికల్స్ వాడినప్పుడు సెల్ఫ్ రెసిస్టెన్స్ రెసిస్టెన్స్ పవర్ దెబ్బతింటే, మనం బయో ఏజెంట్స్ వాడినప్పుడు మొక్కల్లో సెల్ఫ్ రెసిస్టెన్స్ పవర్ అనేది పెరుగుతుంది. దానివల్ల బ్లైట్ రాకుండా ఉంటుంది. దాంతోపాటుగా చెప్పాను కదా ఇట్రిన్ లాంటి యాంటీ మైక్రోబియల్ ఎంజైమ్స్ అనేది ఉత్పత్తి అవుతాయి. దానివల్ల ఆ బ్యాక్టీరియా అనేది చచ్చిపోతుంది. ఖచ్చితంగా వారం వారం స్ప్రే చేసుకోండి, చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి. ఎవరికి మేము అయితే ఏం ఏం చెప్పాలనుకుంటున్నాం అంటే ప్రతి ఒక్క రైతుకు ఒకటే చెప్తున్నాం, పెట్టుబడి తగ్గించుకోండి, లాభాలు పెంచుకోండి. ప్రతి ఒక్క రైతును కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. మీరు చేసేటువంటి షేరే ఖచ్చితంగా మీకు ఇలాంటి వీడియోలు మీ దగ్గర రావడానికి ఉపయోగపడుతుంది. ఒక మంచి వీడియో అని మీకు అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. మేము చేసే ప్రయత్నానికి సపోర్ట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మా ప్రయత్నాన్ని మీరు సపోర్ట్ చేసినట్లయితే, సపోర్ట్ చేయాలనుకుంటే కింద కనపడుతున్న జాయిన్ బటన్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. లేదంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతుకు షేర్ చేసి కూడా సపోర్ట్ చేయొచ్చు. మేము చేసేటువంటి రీసెర్చ్కి ఖచ్చితంగా సహకారం అందించండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.